అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను దర్శించుకున్న టెంపుల్ శ్రీ కృష్ణుడి ఆలయాన్ని దర్శించుకుంటున్నాను. ఇది ఒరిస్సా రాష్ట్రంలో క్యాపిటల్ అయిన భువనేశ్వర్ సిటీకి నేషనల్ హైవేకి పక్కనే ఈ టెంపుల్ ఉండిద్ది. టెంపుల్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. నేను ఆల్రెడీ చెప్పా కదండి, ప్రతి స్టేట్లో కూడా ఇస్కాన్ టెంపుల్ని, కృష్ణుడి ఆలయాన్ని నేను దర్శించుకుంటున్నాను. తెలంగాణలో, ఆంధ్రాలో, ఇలా ఒరిస్సాలో ఉన్న ప్రతి కృష్ణుడి ఆలయాన్ని నేను దర్శించుకుంటున్నాను. ఇక్కడ ఆలయం బయట చూస్తే షాపింగ్స్, బుక్స్ సంబంధించిన, కృష్ణుడికి సంబంధించిన బుక్స్, భగవద్గీత అలాంటివన్నీ ఉన్నాయి. కింద మీకు చూసుకుంటే కృష్ణుడి ఆలయం కింద రెస్టారెంట్ ఉండిద్ది. రైస్ ఎక్సలెంట్గా ఉండిద్ది, మన ఆంధ్ర మీల్స్ లాగానే ఉండిద్ది. ఆలయం లోపలికి చూసుకుంటే శ్రీకృష్ణుడు బలరాములకు సంబంధించిన దేవుళ్ళు, ఇక్కడ సంబంధించిన దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీల్స్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే మన ఆంధ్ర ఫుడ్ లాగానే ఉండిద్ది. కిందకి వెళ్ళి మీల్స్ తీసుకొని మీరు ఎక్కడైనా పార్సల్ తీసుకుని వెళ్ళటం బెటరు, లేదా ఇక్కడ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకున్న, జార్ఖండ్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఇక్కడ మీల్స్ తీసుకొని కంపల్సరీ ఎక్కడైనా స్టే చేసి మీల్స్ చేసి మరీ బయలుదేరాము. ఎందుకంటే మీల్స్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇక్కడ సంబంధించిన ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న సంబంధించిన స్వీట్స్, బేకరీకి సంబంధించినవి కూడా ఇక్కడే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో నేను ఖండగిరి కేవ్స్ పెడుతున్నానండి. Thank you అండి, బాయ్.